రైట్, ఈ yacharam మండలంకు సంబంధించి ఆడ ఫార్మాసిటీ లేదు, ఫార్మాసిటీ ఎప్పుడు అక్కడికి వెళ్ళి పారిపోయింది అని చెప్పేసి నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్పిండు. కానీ ఇలా yacharam మండలం, రంగారెడ్డి జిల్లా yacharam మండలం మేడిపల్లి కాడికి ఆ సర్వే నిర్వహించడానికి వచ్చిండ్రు. రైతు పొలం ఏదైతే ఉంటుందో, రైతు భూమి ఏదైతే ఉంటుందో ఆ భూమి సర్వే నిర్వహించడానికి వచ్చిండ్రు. ఆ సర్వే నిర్వహించడానికి వచ్చిన రైతుల మీ రైతులు మొత్తం మీద అధికారుల మీద తిరుగుబాటు లేవనెత్తిండ్రు. మీరు ఇక్కడ నుంచి నడుస్తారా నడవరా, మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు తిరుగుబాటు లేవనెత్తిండ్రు. రైట్, దాదాపు పదిహేను వేల ఎకరాలు ఏదైతే ఉన్నదో ఆ పదిహేను వేల ఎకరాలను ఫార్మాసిటీకి సంబంధించి ఈ రంగారెడ్డి జిల్లాకు దగ్గరగా పదిహేను వేల ఎకరాలను మూడు మూడు జిల్లాలు కలిస్తే ఆ మూడు జిల్లాలలో ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకొని పోయిన ప్రభుత్వము దాదాపు ఒక పదిహేను వేల ఎకరాల పైచికు భూములను సేకరించింది, పైచిలుకు భూములను సేకరించింది. సేకరించిన తర్వాత ఇది స్టెప్ పడుతుంది, ఇది ముందటికి అడుగు పడుతుంది అని చెప్పేసి రెండు వందల క్లస్టర్లు ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఫార్మాసిటీ అంటే మనకు తెలుసు, మెడిసిన్ తయారయ్యేది, మెడిసిన్ ఉత్పత్తి అయ్యేది. దాదాపు చాలా మంది యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, అక్కడ ఉన్న వాళ్ళ బతుకు తెరువు అంతా మారుతుంది. ఒక మిలియన్ ట్రిలియన్ డాలర్ల వ్యవస్థగా ఫార్మాసిటీని తీసుకొని పోవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఫార్మాసిటీని చాలా కష్టం మీద ఇక్కడికి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత కాంగ్రెస్ సర్కార్ గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చింది. అయితే ఈ ఫార్మాసిటీని తీసుకుపోయి అక్కడ వికారాబాద్ జిల్లాలో ఉన్న దుద్దిల్ దుద్యాల మండలం లగచెల్ల రోటిబండ తాండాలో పెడదామని నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళు ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ భూములు సేకరించిండ్రు కదా, ఈ భూములు సేకరించిన వాటిని మీకు రిటర్న్ ఇస్తాము, ఫార్మాసిటీ లేదు ఏమీ లేదని చెప్పేసి ముచ్చట చెప్పుకుంటూ వచ్చారు. చెప్పిన తర్వాత మేనిఫెస్టోలు కూడా పెట్టుకున్నారు వాళ్ళు. ముచ్చటైనా ఒకటే చెప్పుకుంటా రాలే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి కానీ ఇంకా కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ పర్యాటక పర్యటన చేసిన వాళ్ళందరూ దాదాపు ఎన్నికల కోసం తిరిగిన వాళ్ళందరూ ఏం చేసిండ్రు, ఇక్కడ మేనిఫెస్టోలో పెట్టుకుంటున్నాము, ఇక్కడ ఫార్మాసిటీ రద్దు చేస్తామని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఇక తీరా చూస్తే ఇక్కడ ఫార్మాసిటీకి బదులు future city, fourth city, A city, global city అని చెప్పేసి ఈ సిటీలను కట్టుకుంటూ పోతాం, మెట్రో విస్తరణ కూడా చేస్తాము, నాలుగో నగరంగా దాన్ని అభివృద్ధి చేస్తాము, రెండో నగరంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి లట్టు పొట్టు అన్ని ముచ్చట్లు చెప్పి ఇవాళ అక్కడికి భూముల సేకరణకు పోయిండ్రు. దాదాపు కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి నుంచి ఈ ఫార్మాసిటీకి సంబంధించి ఇక పెండింగ్లో ఉన్న భూములను కానీ లేకపోతే ఏ రకంగా కానీ ఒక్క ఎకరా భూమిని కూడా స్వీకరించాలి. ఈ భూమిని అడ్డం పెట్టుకొని రియల్ దందా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నారనే ఆరోపణలు గట్టిగా వినబడతా ఉన్నాయి. హైకోర్టును కూడా ఈ అంశంలో మోసం చేసిండ్రు. ఎట్లా మోసం చేసిండ్రంటే దాదాపు ఒక నాలుగైదు నెలల కింద ఈ ఫార్మాసిటీకి సంబంధించిన భూములలో మీరు ఫార్మాసిటీ పెడుతుర్రా, సేకరించిన భూములలో, లేకపోతే రైతులకు తిరిగి ఇచ్చేస్తుర్రా, వాపస్ ఇచ్చేస్తుర్రా అని ముచ్చట చెప్పినప్పుడు ఏం చెప్పిండ్రు వాళ్ళు హైకోర్టు కంటే, నవీన్ మిట్టల్ అంటే రెవెన్యూ శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నవీన్ మిట్టల్ ఏం అఫిడవిట్ దాఖలు చేసిరంటే, మేము అది ఇందులో ఫార్మాసిటీ కడతా ఉన్నాం, ఫార్మాసిటీకి సేకరించిన భూములను తప్పనిసరి ఫార్మాసిటీ అనే కడతాము అని చెప్పేసి. ఈ ఫార్మాసిటీ ఏదైతే ఉన్నదో ఫార్మాసిటీకి సంబంధించిన అంశాలు యాచారంకేలి పోయింది అని చెప్పేసి నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేనే మాట్లాడిండు. కానీ ఈ సోషల్ మీడియాలో వస్తున్న వదంతులను నమ్మి ఫార్మాసిటీ రద్దు అది ఇది అని చెప్పేసి జనాలు నమ్మిండ్రు అని చెప్పేసి ముచ్చట చెప్పుకుంటూ వచ్చారు. ఈ వార్తనైతే ఇక్కడ కనబడతా ఉన్నది. మొత్తం మీద yacharam మండలం మేడిపల్లిలో భూసేకరణ కోసం వచ్చిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ రై ఆ అధికారులను ఆ రైతు అడ్డం తిరిగి yacharam జిల్లా రంగారెడ్డి జిల్లా yacharam మండలం మేడిపల్లి గ్రామంలో ఉన్న భూముల్లో ఫోర్త్ సిటీ కోసం సర్వే నిర్వహిస్తుండగా మొత్తం మీద ఈ కథ అయితే నడిచింది. రైతులు అడ్డుకున్నారు. ఇక రైతులు అడ్డుకొని ఇప్పుడు లగచర్లదో ఘటన చూసినాము. దాదాపు కాంగ్రెస్ సర్కారు ఏడ భూమి సేకరిస్తామని పోయినా రైతులు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. మొత్తం మీద భూమిని వదిలేదే లేదు, మీరు నష్టపరిహారము రూపాయి ఉంటే శారానాల శారాన కూడా ఇత్తలేరు, అందుకే మేము ఇచ్చేది లేదు, అయినా మేము పంటలు పండే భూములు ఇయ్యనే ఇయ్యమని చెప్పేసి తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. ఆ పదిహేను వేల ఎకరాలు రిటర్న్ ఇస్తామన్నారు. రిటర్న్ ఇయ్యకపోగా వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఇప్పుడు అక్కడ future city, global city, A I city అని చెప్పేసి చెప్తా చెప్పిన కదా, ఆకులు కాల్చుకొని పెంకలేదు ఐతారం నాడు లగ్గం అన్నట్లుగా కాంగ్రెస్ సర్కారు ముంగడికి పోతా ఉన్నది. చూసి వ్యవహరించాలి ఇట్లాంటి విషయాలలో. దాదాపు లగచర్ల ఘటనలో చాలా వ్యతిరేకత వచ్చింది, హైడ్రా విషయంలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఇట్లాంటి ఘటనల పట్ల తీవ్రమైన వ్యతిరేకత వచ్చుకుంటా పోతానే ఉన్నది కాంగ్రెస్ సర్కారుకు. దీని పట్ల ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక మరి ఇట్లాంటి ఇట్లనే లోగుట్టు లోపాయి కార్యకర్త అన్నట్లు మొత్తం మీద లోపటి నొసుగులు లోపలనే పెట్టుకొని మేము ఐదేళ్ళ అధికారంలో ఉంటాం, పదేళ్ళ అధికారంలో ఉంటాం, ఇరవై ఏళ్ళ అధికారంలో ఉంటామంటే గిట్ల చేసుకుంటూ పోతే ఎవరు సారు మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చేది? మొత్తం మీద ఈ పరిస్థితి కనబడతా ఉన్నది.
సార్ మీకు గుసగుస.
తీయండి.
ముట్టుకోవద్దని మళ్ళీ మరి వద్దానప్పుడు ఇటుకే రాదా అవతల మరి వచ్చి
చెప్పింది నువ్వు ఏం చేస్తలేం ఏం చేస్తలేమే వదిలే. ఇది పోతే పెట్టర్లే బాయ్. సర్వే నెంబర్ బాగుంటుంది అని పెట్టుకున్నాం అంతే.
ఇది కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకో. అట్లా ఉరుకులాడడం కరెక్ట్ కాదు.
గుర్తుగా నీకు బతుకుతా తెలుగు నీ గవర్నమెంట్ ఉంటే నా భూమి సార్ నోడు నీ గవర్నమెంట్ ఇచ్చినా నీ ఇచ్చినా భూమి ఇప్పుడు ఏ వ్యక్తి చూసుకోమని బాగా చేస్తావు చిక్కపోకుండా మళ్ళీ తీసుకుపోయి ఏం చేస్తావు?
ఇవన్నీ ఏమన్నా నాకు అర్థం కాదు కానీ. ఏ ఏం చేస్తారు ఇక్కడ? రారా వాళ్ళు నువ్వు మాట్లాడతారు కదా.
అవును,
ఆయన ఆయన దగ్గర నువ్వు ఏమో ఏం చేస్తారు ఉద్యోగం?
ఉద్యోగం నా భూమిలో ఆడది
పనికి మన ఉద్యోగం చేస్తారు మీరు. మేము మాకు చెప్తున్నాం అసలు. అరే కిందక మనం చూస్తావా? మనం ఎందుకు వచ్చాం? మనకి ఎందుకు వచ్చావు?
ఎందుకు మా భూమికి నువ్వు నువ్వు వస్తాను నా భూమికి.
ఆగవేను. నువ్వు మాట్లాడుతావు.